జై హింద్ ఫ్రెండ్స్. తమిళనాడులోని అరుణాచలం అనే గుడి ఇది. ఈస్ట్ గాలిగోపురం. గుడికి గర్భగుడికి వెళ్ళే మెయిన్ ఎంట్రన్స్ దగ్గరుండే గాలిగోపురం, ఈస్ట్ గాలిగోపురం. అరుణాచలం ప్రాచీనమైన గుడుల్లో ఈ గుడి ఒకటి. శివుడు ఇక్కడ గుడి కట్టాలని చెప్పేసి ఆజ్ఞాపిస్తే ఇక్కడ గుడి కట్టారంట. ఇక్కడ స్థల పురాణం చెప్తుంది అలాగని చెప్పేసి. ఈ గుడికి వచ్చే భక్తులు ఫ్రెండ్స్, కులం మతం ప్రాంతం అనేది లేదు, డబ్బు పేదవాడు ధనికవాడు అనేది అసలు లేనే లేదు. గిరి ప్రదక్షిణలో చూశాను, చాలామంది ఇక్కడికి గిరి ప్రదక్షిణ చేయడానికి కానీ గుడి దర్శనానికి కానీ చాలా చోట్ల నుంచి, ఒక చోటని కాదు చాలా చోట్ల నుంచి వచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడున్న విగ్రహాలు మాత్రం అల్టిమేట్ ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి ఇక్కడున్న విగ్రహాలు. ఇక్కడున్న మండపాలు కానీ విగ్రహాలు కానీ చాలా అద్భుతంగా చెక్కారు. గుడి లోపల ఉన్న కోనేరు, గుడి లోపల చుట్టూ పెద్ద పెద్ద గోడలు ఉన్నాయి, లోపల చాలా బాగుంది కోనేరు ఇది. కానీ మునగటానికి వాటికి పర్మిషన్ లేదు, జస్ట్ చూడటం వరకే. ఇక్కడ గుడి నమూనాను పెట్టారు. వెళ్ళే దర్శనానికి వెళ్ళే దారిలో చాలా అద్భుతంగా ఉంది గుడి నమూనా. మనం గిరి ప్రదక్షిణ చేసే ప్లేస్ కూడా ఇక్కడ ఉంది చూసారా. వెనకమాల వైపు ఏమో కొండ, ముందు వైపు మొత్తం గుడి. అది మొత్తం మనం గిరి ప్రదక్షిణ చేస్తాం. ఎంట్రన్స్ ఇది. లోపలికి మనం అన్ని గేట్లలో నుంచి వచ్చిన తర్వాత మెయిన్ ఎంట్రన్స్ ఇది. చాలా అద్భుతంగా కట్టారు ఫ్రెండ్స్ ఈ గుడి మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. ప్రతి ఒక్కళ్ళు హిందువు అనేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. లోపల చాలా అద్భుతంగా ఉంది. ధ్వజస్తంభాలన్నీ ఒకే వేలో పర్ఫెక్ట్గా కట్టారు. దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వస్తాము. అమ్మవారి శివుడి సంబంధించిన అమ్మవారు ఆ గుడి ఇది. ఆ ధ్వజస్తంభాలు అది ఎంట్రన్స్ కనిపిస్తుంది కదా మీకు, అది ఎంట్రన్స్ అనమాట. అమ్మవారి గుడి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ ఇది. లోపల అమ్మవారిని చూపించడానికి కుదరదు, లోపలికి ఫోన్లో ఎలవ్ లేదు. జస్ట్ ఎంట్రన్స్కి వెళ్ళే దారి ఇది మాత్రమే. మేము లోపలికి వచ్చేసాము. ఇది లోపలికి వచ్చిన తర్వాత అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత లోపలికి మామూలుగా చాలా అద్భుతంగా ఉంది గుడి మొత్తం రాతితో కట్టబడే చాలా బాగా కట్టారు. చాలా అద్భుతంగా ఉన్న గుడి ఇది.
ఈ ధ్వజస్తంభాలు చూసారా ఎంత పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉన్నాయో. వాస్తవానికి అయితే కెమెరా సరిపోవట్లేదు తీయటానికి. గుళ్ళో నుంచి బయటకు వచ్చేసేసాం మేము. ఈ గుడి బయట ఇది ఆ కనిపించేదే గిరి ప్రదక్షిణ చేసే కొండ. అది మొత్తం అడివే. ఆ కొండ మీద నుంచి శివయ్య చూసి నాకు భక్తులకి సరిపోతుంది ఈ ప్లేస్ అంతా అని చెప్పేసి అక్కడి నుంచి ఈ గుడి కట్టాడంట. ఆ గుడి కట్టించారంట ఆయన. చాలా బాగుంది ఫ్రెండ్స్ గుడి అయితే మాత్రం తప్పకుండా.
లైక్స్, కామెంట్స్ ఏమొద్దు, కానీ వీడియోని తెలుగు వాళ్ళందరికీ షేర్ చేయండి.